Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి టేస్టీ నాన్ వెజ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. జనరల్గా బోటీ అంటే చాలామందికే ఇష్టం ఉంటుంది, కానీ ఎప్పుడూ చేసుకునే పులుసు ఫ్రైయే కాకుండా ఒక్కసారి ఇలాగా వెల్లుల్లి కారంతో ట్రై చేయండి, అద్దరిపోతుంది. రిపీటెడ్గా ఇదే రెసిపీని ట్రై చేస్తారు, అలాంటి టేస్ట్ ఉంటుంది. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా బోటీ క్లీనింగ్ కోసం బాగా వేడిగా ఉన్న వాటర్ తీసుకోవాలి. మాకేంటంటే బోటీ అనేది ఇలా పీసెస్గా కట్ చేసి అమ్ముతారండి. సో అందుకని అలా ముక్కలుగా ఉన్నాయి. జనరల్గా బోటీ క్లీనింగే చాలా పెద్ద పని, దానికి తోడు ఇలా ముక్కలుగా ఉన్నప్పుడు క్లీన్ చేయడం అంటే ఇంకా డబుల్ అవుతుంది వర్క్. సో అలా వేడిగా ఉన్న వాటర్లో ఆ పీస్ అనేది 1 మినిట్ వేసుకొని వెంటనే తీసేసి ఇలాగ మనం నైఫ్తోని వీడియోలో చూపిస్తున్నట్టుగా చేస్తే చాలా తొందరగా ఈజీగా వచ్చేస్తుంది. అది ఎక్కువ టైం ఉంచడం వల్ల ఏంటంటే క్లీన్ అయితే అవుతుంది, కానీ టైం అనేది కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇలా వెంటనే 1 మినిట్ తర్వాత తీసి చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది పని. మాకేంటంటే బోటీతో పాటు గోట్ లంగ్స్ని కూడా కలిపి ఇచ్చేస్తారు. సో నేను అన్నిటిని కలిపే ఫ్రై అనేది చేస్తున్నాను. ఇన్ కేస్ మీకు గోట్ లంగ్స్ వీడియో అనేది సపరేట్గా కావాలంటే నా ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఒక్కసారి చెక్ చేసేయండి. నెక్స్ట్ ఇంకా ఆ పేగుల్ని క్లీనింగ్ కోసం ఒక చీపురు పుల్లను తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అవుటర్ పార్ట్ అంతా కూడా లోపలికి ఇన్సర్ట్ చేస్తూ వీడియోలో చూపిస్తున్న విధంగా పుల్ చేసుకుంటే మనకి ఆ పేగులు అనేవి రివర్స్ అవుతాయి. యాక్చువల్గా పేగులు అనేది అందరూ ట్యాప్ కింద పెట్టేసి క్లీన్ చేస్తారు. అలాగా కన్నా ఒక్కసారి ఈ ప్రాసెస్లో క్లీన్ చేసుకోండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. సింపుల్గా చెప్పాలి అంటే టైలరింగ్ వచ్చే వాళ్ళకైతే ఒక మాటలోని డోరీస్ని రివర్స్ ఎలా చేస్తారో ఇంచుమించు ఆల్మోస్ట్ అదే మెథడ్ అండి. సో అలాగా రివర్స్ చేయడం, ఆ చీపురు పుల్లని లోపలికి ఇన్సర్ట్ చేసి వెంటనే రివర్స్ చేసేస్తే ఈజీగా అయిపోతుంది. నేను వీడియోలోని ఇన్ కేస్ మీకు అర్థం కాకపోతే ఒకసారి ఒకటి రెండు సార్లు చెక్ చేయండి, క్లియర్గా అర్థమవుతుంది. అలాగా మనకి ఇచ్చిన వాటిని అన్నింటిని కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. రెసిపీ ఎంత టేస్టీగా ఉంటుందో దాని ముందు క్లీనింగ్ ప్రాసెస్ కూడా అంత టైం టేకింగ్. బట్ రిజల్ట్ అయితే మాత్రం అందరికీ తెలిసిందే కదా, బోటీ అనేది అల్టిమేట్గా ఉంటుంది టేస్ట్ వైజ్. ఇంకా రెసిపీ విషయానికి వస్తే మనం నీట్గా క్లీన్ చేసేసుకొని అన్నిటిని ముక్కలుగా కట్ చేసేసుకొని వాటిని కుక్కర్లో వేసుకొని అందులోనికి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అండ్ కొంచెం వాటర్ వేసుకొని ముక్కల్ని మనం ప్రెషర్ ఇచ్చుకొని ఉడికించుకోవాలి. బోటి అనేది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇలా ఉడికించేసుకుంటే ఏంటంటే మనకి రెసిపీ అనేది తొందరగా అయిపోతుంది. కొంచెం వాటర్ వేసుకొని ఆల్మోస్ట్ ఒక 7 to 8 whistles అయితే పెట్టుకోవాలండి, కొంచెం మంచిగా కుక్ అవ్వాలంటే. అలా ఉడికించిన వాటిని పక్కన పెట్టేసుకోవాలి.
ఈ నీళ్లు కూడా మరి ఓవర్గా పోసుకోకూడదు, కొంచెం వేసుకుంటే ఏంటంటే మనం ఆ వాటర్ని రెసిపీలో యాడ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా వెల్లుల్లి కారం ప్రిపరేషన్ కోసం కొన్ని వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం పొడి, జీలకర్ర, కొంచెం ధనియాలు ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకొని ఇలాగా పౌడర్లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా కర్రీ ప్రిపరేషన్ కోసం ప్యాన్లో ఆయిల్ వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ ఆనియన్స్ అంతా కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దానిలోనికి కొంచెం పసుపు, మనం ఆల్రెడీ బోటి ఉడికించుకున్నప్పుడు పసుపు వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టి ఉంచుకున్న బోటిని కూడా వేసేసుకోవాలి వాటర్తో కలిపి. నేను వాటర్ ముందు తక్కువ వేసుకోమని చెప్పాను కదా, సో దీనికే రీజన్ ఆ వాటర్ బయటకు వేసేయకుండా కర్రీలోనే వేసేసుకొని దానిలోని బోటి కుక్ అయిపోతే చక్కగా యూజ్ అవుతాయి వాటరు. మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న వెల్లుల్లి కారంని కూడా వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకొని, ఎక్కువ టైం అయితే పట్టదు. మనం బోటి ఆల్రెడీ ప్రెషర్ ఇచ్చి ముక్కల్ని ఉడికి పెట్టేసుకున్నాం కాబట్టి ఆ వాటర్ అంతా దగ్గరికి అయినంత వరకు ఉంచితే సరిపోతుంది. హైలో పెట్టైనా చేసేసుకోవచ్చు ఈ ప్రిపరేషన్ అంతా. వెల్లుల్లి కారం వేసిన తర్వాత అంతా కలిపేసుకొని ఇలా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ తీసుకొని కలుపుకోవాలి. టేస్ట్ వైజ్ అయితే అల్టిమేట్గా ఉంటుంది. అన్నంలోకి బాగుంటుంది, స్టార్టర్గా కూడా బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. చాలా చాలా టేస్టీ రెసిపీ అండి ఇదండి. కంప్లీట్గా డ్రై అయిన వరకు స్టవ్ మీద ఉంచి అలా డ్రైగా అయిపోయిన తర్వాత ఇంకా ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇదండి కంప్లీట్ బోటి వెల్లుల్లి కారం రెసిపీ. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching the video.